హాయ్ అండి, welcome back to my YouTube channel. It's me Monika. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారు అండ్ బాగుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ వీడియో వచ్చేసి వెడ్నెస్డే రోజు వ్లాగ్ అనమాట. సో మా నానమ్మ వచ్చారు వైజాగ్ నుంచి. యాక్చువల్లీ వ్లాగ్స్ చేద్దాం అనుకున్నాను కానీ అస్సలు కుదరలేదనమాట. లాస్ట్ కొన్ని వీడియోలో అంటే మేము అందరం కలిసి బయటికి వెళ్ళింది ఆల్రెడీ పోస్ట్ చేశాను. ఒకసారి అది మీరు మిస్ అయి ఉంటే మాత్రం ఖచ్చితంగా ఒకసారి వెళ్ళి చెక్అవుట్ చేసేయండి. అండ్ ఈ వీడియో వచ్చేసి మా నానమ్మ ఇంకా వైజాగ్కి వెళ్ళిపోయే ముందు రోజు అనమాట. సో అట్లీస్ట్ ఈ రోజైనా వ్లాగ్ చేద్దాము, అంటే మెమరబుల్గా ఉంటుంది కదా అని చెప్పి ఇంకా వ్లాగ్ అయితే రికార్డ్ చేయడం స్టార్ట్ చేశాను. ఎర్లీ మార్నింగ్ నేను లేచేసరికి మా నానమ్మ ఆల్రెడీ బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసేసింది అండ్ తను కూడా రెడీ అయిపోయింది అనమాట. నేను లేచి ఇంకా వెంటనే కొంచెం ఫ్రెష్ అప్ అయిపోయాను. Bhavith స్కూల్కి వెళ్ళాలి కదా, సో వాడిని అయితే లేపలేదు. ఫస్ట్ నేను ఫ్రెష్ అయిన తర్వాత అప్పుడు వాడిని లేపుదామని చెప్పి ఇంకా వెళ్ళి వాడిని కూడా లేపాను అండ్ వాడు కూడా లేచాడు. సో మధ్యలో ఒక లాస్ట్ టైమ్ స్కూల్కి వెళ్ళే ఒక 3 డేస్ కొంచెం ఏడ్చాడు. స్కూల్ లోపలికి వెళ్ళిన తర్వాత బాగానే ఉన్నాడు అనమాట. మళ్ళీ ఈ మధ్య అలవాటైపోయింది. అంటే హీఈస్ వెరీ ఎగ్జైటెడ్ అనమాట ఇప్పుడు స్కూల్కి వెళ్ళాలి అని అంటే. ప్రస్తుతానికైతే, మరి ఫ్యూచర్లో ఎలా ఉంటుందో తెలీదు, చూడాలి. ప్రస్తుతానికైతే మంచిగానే వెళ్తున్నాడు స్కూల్కి. అండ్ ఆల్మోస్ట్ 1 మంత్ అవుతుంది, కరెక్ట్గా 1 మంత్ అనమాట. నిన్నటితో 1 మంత్ కంప్లీట్ అయింది వాడి స్కూల్కి వెళ్ళి. సో అది ఇంకా నేనైతే ఫస్ట్ వాడిని బ్రష్ చేయించేసాను. ఈ లోపు అన్నీ తీసి పెడుతున్నా అనమాట. సో స్నానం చేపిస్తుంది నానమ్మ. అన్నీ తీసి పెట్టాను అనమాట, అంటే వాడికి కావాల్సినవి. అండ్ పిల్లలకి 0 to 5 years వరకు పిల్లలకి మమాఎర్త్ చాలా బాగుంటుంది. జస్ట్ నేను ఎక్స్పీరియన్స్ అంటే విత్ my experience అనమాట నేను చెప్తున్నాను. బాగుంటుంది మమాఎర్త్, ఒకసారి యూజ్ చేయండి పిల్లలకి. సో చాలా జెంటిల్గా ఉంటుందన్నమాట. వాళ్ళ స్కిన్లో కూడా బాగా అబ్జర్వ్ అయ్యి చాలా మాయిశ్చరైజ్డ్గా ఉంటుంది. బాడీ లోషన్ కానీ లేకపోతే ఫేస్ క్రీమ్ కానీ బాగుంటుంది. సో నేనైతే అన్నీ తీసి పెట్టేశాను. ఇంకా రెడీ చేస్తారు కదా అని చెప్పి ఎవరో ఒకరు నాన్నమ్మ కానీ మా హస్బెండ్ కానీ రెడీ చేసేస్తారనమాట. సో ఇంకా నేనైతే దీపం పెట్టేసుకుంటాను ఆ టైం గ్యాప్లో. సో వాడిని స్నానం చేపించి రెడీ చేసే ఇదిలో. సో ఇంకా నానమ్మ వెళ్ళిపోతుంది కాబట్టి ఆల్మోస్ట్ కొంచెం కొత్తగా అనిపిస్తుంది ఇంకొన్ని రోజులు మళ్ళీ అలవాటు అవ్వడానికి, ఎందుకంటే నేను ఒక్కదాన్నే చేసుకోవాలి కాబట్టి. సో అది. అండ్ ఇక్కడ వాడికి మెయిన్ టాస్క్ తినిపించడం అనమాట. ఇది వరకు నేను ఏం చేశానంటే ఒక 10-15 డేస్, అంటే స్కూల్లో జాయిన్ చేసిన 10-15 డేస్ ఫస్ట్ వాడికి బ్రేక్ఫాస్ట్ అంటే బ్రష్ చేయించిన తర్వాత కొంతసేపు ఒక 15 మినిట్స్ వాడు ఆడుకున్న తర్వాత తినిపించి అప్పుడు స్నానం చేయించేదాన్ని. బట్ అలా చేసే కంటే మీరు ఒకవేళ పిల్లలు ఇలా టాడ్లర్స్ స్కూల్లో జాయిన్ చేయించారు అని అంటే మనకి టైం సేవ్ అవ్వాలి, అట్లీస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ ముందైనా వాళ్ళని పంపించాలి స్కూల్కి అలవాటు అవ్వడానికి అని అనుకుంటే మాత్రం ఫస్ట్ మీరు వాటికి పిల్లలకి స్నానం చేపించేసి అప్పుడు తినిపించండి, చాలా టైం సేవ్ అవుతుంది. నేను ఎందుకంటే ఫస్ట్ 15 డేస్ వాడికి 10 o'clock అలా తీసుకెళ్ళేదాన్ని, 9కి స్కూల్ అయితే. అంటే లేట్ అవ్వడం is not an issue, ఇప్పుడు తొందరగా వెళ్ళిపోవాలి అని ఏం లేదు వీళ్ళకి, కానీ ఒక టైం సెన్స్ అంటూ ఉంటే బాగుంటుంది కదా అని చెప్పి అలా మెల్లమెల్లగా 9 కల్లా తీసుకెళ్ళడానికి I'm trying అనమాట. సో ప్రస్తుతానికైతే ఇలా నాకు ఇలా టైం సేవ్ అవుతుంది బాగా. 9:15, 9:25 కల్లా దింపేస్తున్నాను. స్టార్టింగ్ అయితే నేను 10 కల్లా తీసుకెళ్ళేదాన్ని, 9:45, 10 అయిపోయేది. బట్ ఇప్పుడు పర్లేదు, 9:20, 9:15, 9:30 లోపల వెళ్ళిపోతున్నాడు అనమాట స్కూల్కి. అండ్ వాడికి బ్రేక్ఫాస్ట్ తినిపించేసిన తర్వాత నేనైతే బ్రేక్ ఏదో ఒకటి మనం ఇవ్వాలన్నమాట, బాక్స్లో పెట్టాలి. బ్రేక్కి మ్యాక్సిమం తినడనమాట, ఎందుకంటే బ్రేక్ఫాస్ట్ చేయడమే వాడు 9కి ఆర్ క్వార్టర్ లెస్ 9 అలా తింటాడు. వాళ్ళకి 10:15 to 10:30 ఎంతో బ్రేక్ ఉంటుందన్నమాట. సో ఆ టైంకి ఆకలేదు కదా, అట్లీస్ట్ ఒక 2-3 అవర్స్ అయినా ఉండాలి మధ్యలో, అప్పుడైతే ఆకలేస్తుంది. నేను ఎప్పుడైనా తొందరగా 8 o'clockకి బ్రేక్ఫాస్ట్, వాడు తొందరగా లేచి బ్రేక్ఫాస్ట్ చేశాడు అంటే అప్పుడు మాత్రం కొంచెం బ్రేక్ తినే ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. సో ఆ రోజు అయితే లేట్ అయింది, ఆ రోజు 8:30కి లేచాడు, బట్ 9:15, 9:25 కల్లా నేను స్కూల్లో డ్రాప్ చేసేసాము. సో ఇక్కడ నేనైతే ప్యాన్ కేక్స్ చేస్తున్నాను. ప్యాన్ కేక్స్ ఏంటి అని అంటే నేనైతే స్లర్ప్ ఫామ్ వాళ్ళవి యూస్ చేస్తాను అనమాట, అంటే ఫుడ్కి సంబంధించినవి, because ఏం ఆర్టిఫిషియల్ కెమికల్స్ కానీ అలాంటివి ఏం ఉండవు అనమాట. సో ఆర్టిఫిషియల్ ఏం ఉండవు. సో ఇవైతే స్లర్ప్ ఫామ్ నేను మిల్లెట్ ప్యాన్ కేక్స్ మిక్స్ ఉంటుంది అనమాట, chocolate flavour and jaggery powder అయితే నేను Bhavith 6 months plus నుంచి యూస్ చేస్తున్నా. Now he's 2.5 years old, almost 2 years నుంచి యూస్ చేస్తున్నా అనమాట. జాగరీ పౌడరు ఎప్పటికప్పుడే తీసుకుంటూ ఉంటాను. ఎక్కువ కొనేదైతే అదే జాగరీ పౌడరే ఉంటుంది స్లర్ప్ ఫామ్ నుంచి, and this pan cake mix అనమాట. సో ఇది వరకు నేను ప్యాన్ కేక్ మిక్స్ అండ్ బెల్లం కలిపేదాన్ని అంతే, ఏమైనా డ్రై ఫ్రూట్స్ పౌడర్ కానీ ఒక పావు tea spoon or half tea spoon అలా వేసేదాన్ని. బట్ ఇప్పుడు ఈ మధ్య గోధుమ పిండి యాడ్ చేస్తున్నాను బైండింగ్కి, అండ్ ఆల్సో చూడ్డానికి కూడా చాలా బాగుంటాయి అన్నమాట, తినడానికి వెరీ సాఫ్ట్ అనమాట, చాలా సాఫ్ట్గా ఉంటాయి. సో అది one of the best break or best snack అనమాట పిల్లలకి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. అండ్ దీంట్లో మనం కావాలంటే మఖానాస్ ఫ్రై చేసుకొని పౌడర్ చేసి అది యాడ్ చేయొచ్చు, and dry fruits powder add చేయొచ్చు. నేను కూడా ప్యాన్ కేక్ మిక్స్ కోసమే ఒక పౌడర్ చేద్దాం అనుకుంటున్నా, ఖచ్చితంగా మీకు నేను చేసినప్పుడు షేర్ చేస్తాను.
అండ్ ఇక్కడైతే చూసారు కదా ఎంత సాఫ్ట్గా ఉంటాయో. Bhavith అంటే రీసెంట్ టైమ్స్లో Bhavith ఫేవరెట్ స్నాక్ అని చెప్పచ్చు ప్యాన్ కేక్స్. సో చేసేసాను మొత్తానికి. అండ్ ఆ బాక్స్ మీకు అంటే నాకు నేను నీలి మేఘాలలో ఛానల్ మేఘనా అక్కని కలిసినప్పుడు, అదే తనతో ఎపిసోడ్ చేసినప్పుడు వాళ్ళు ఇచ్చారనమాట, తను ఇచ్చారు. అండ్ చాలా బాగుంటుంది బాక్స్. సో దాంట్లోనే Bhavithకి రోజు స్నాక్స్ <laughs> పెడుతున్నాను అనమాట. సో అది. అండ్ ఇంకొకటి ఏంటి అని అంటే ఇక్కడ నెక్స్ట్ వాడిని డ్రాప్ చేసేసి ఇంకొచ్చేద్దాం కదా అని చెప్పి ఇంకా Bhavithని అయితే స్కూల్కి తీసుకెళ్తున్నాము. ఈ మధ్యే కాదు, స్టార్టింగ్ నుంచి ఈ మధ్య ఎండలు చాలా ఎక్కువ ఉన్నాయి కదా, సో బైక్ మీద డ్రాప్ చేసి బైక్ మీద తీసుకొచ్చేస్తున్నాం అనమాట. నేను కూడా వెళ్తున్నాను. నాకేంటో చాలా ఎగ్జైటింగ్గా ఉంటుంది రోజు వాడిని తీసుకెళ్ళి దింపడం ఇష్టం నాకు. అండ్ తీసుకు వచ్చినప్పుడు కూడా నేను ఉండాలి, ఖచ్చితంగా చూడాలి. మా హస్బెండ్ అంటారు నువ్వు ఉండు నేను వెళ్ళి తీసుకొచ్చేస్తా 5 minutes కదా అని అంటారు. కానీ ఎందుకో I wanted to see his reaction, నన్ను చూసిన తర్వాత ఎలా చూస్తాడు. కానీ ఏం ఎక్స్ప్రెషన్ ఉండదు, జస్ట్ ఒక స్మైల్ ఇస్తాడు అంతే. బట్ అది చాలు కదా. స్టార్టింగ్ అయితే అది కూడా ఉండేది కాదు. సో అలా జస్ట్ దానికోసం అన్నీ వెళ్తున్నాను. ఎందుకంటే చిన్నోడు కదా, just he's 2.5 years old, వాడికి ఏం తెలుసు స్కూల్ ఇదంతా. అందుకని ఇద్దరం వెళ్ళి వస్తే బాగుంటుంది కదా అని మొన్నటి వరకు నేను ఒక్కదానే వెళ్ళి తీసుకొచ్చేదాన్ని, ఎందుకంటే మా హస్బెండ్కి ఆ టైంలో మీటింగ్స్ ఉంటాయి. బట్ ఇప్పుడు చాలా ఎండలుగా ఉన్నాయి కదా, అసలు అక్కడి నుంచి నడుచుకొని రావాలన్నా కొంచెం సఫకేటింగ్గా ఫీల్ అవుతున్నాడు అనమాట. సో అందుకని బైక్ మీద అయితే తొందరగా వెళ్ళి తీసుకొచ్చేయచ్చు కదా అనే థాట్తో ఇంకా తీసుకొచ్చేస్తున్నాం అనమాట. సో ఫైనల్లీ స్కూల్కి అయితే వచ్చేసాము. చూసారా ఎలా పరిగెట్టుకొని వెళ్తున్నాడో. ఇంకా అక్కడ మనకి మనం 9:30కి అలా వెళ్తాం కాబట్టి ఆల్మోస్ట్ గేట్స్ ఎప్పుడు క్లోజ్లోనే ఉంటాయి, ఎందుకంటే పిల్లలతో కదా గబాలన బయటకు రావడం అలాంటివి ఏమైనా చేస్తారు అని చెప్పి. బట్ సో అదనమాట మొత్తానికి Bhavithని అయితే స్కూల్లో డ్రాప్ చేసి మేమైతే రిటర్న్ ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాము. ఇక్కడ మేము ఒక్కొక్కసారి ఏం చేస్తామంటే, నేను ఒక్కదాన్నే వచ్చినప్పుడు ఏమైనా వెజిటేబుల్స్ అలా ఏమైనా తీసుకెళ్ళాలన్నా పువ్వులు కానీ, ఒక్కొక్కసారి మ్యాక్సిమం నేను దీపం పెట్టేసుకొనే వెళ్తాను. ఒక్కొక్కసారి పెట్టకపోతే మాత్రం పువ్వులు లేకపోతేనే అవుతుంది అనమాట. సో అక్కడ తీసుకొని అప్పుడు ఇంటికైతే వచ్చేస్తాం అనమాట. చిన్న చిన్న వర్క్స్ ఏమైనా ఉంటే ఆ దారిలోనే మాకు మొత్తం అన్నీ దొరుకుతాయి చక్కగా. సో తీసుకొని ఇంకా ఇంటికైతే వెళ్ళిపోయాము. నేను ఇంటికి వచ్చేసరికి మా నాన్నమ్మ అయితే ఇలా ఏమంటారు, వంటకి ప్రిపేర్ చేసేస్తుంది. సో అప్పటికి ఇంకా 9:45 ఎంతో అయింది. నేను ఇంకా లాగిన్ కూడా అవ్వలేదు. 10 o'clock కదా లాగిన్. సో మా నాన్నమ్మకి ఏంటి అని అంటే పెద్దవాళ్ళకి చాక్తో కట్ చేయడం రాదు కదా, సో వాళ్ళకి కత్తిపీట అలవాటు ఉంటుంది. మనకైతే చాక్తో, మనమైతే చాక్ని యూజ్ చేస్తాము, నైఫ్. సో మా నాన్నమ్మ కట్ చేసేసరికి చాలా టైం పట్టేస్తుంది కదా అని చెప్పి నేనే తొందర తొందరగా కట్ చేసి మొత్తం అన్నీ కావాల్సిన కట్టింగ్స్ అన్నీ, అంటే వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసి ఇచ్చేస్తున్నాను అనమాట. అండ్ వీడియో తీయమని చెప్పాను అనమాట మా నాన్నమ్మకి. సో అందుకని ఇలా షేక్ షేక్ చేసేస్తుంది. సో వాళ్ళకి అలవాటు లేదు కదా, సో బట్ పర్లేదు బాగా తీసింది అంతవరకు అయినా. సో I was అంటే నేను అడుగుతున్నాను అనమాట, ఫుల్గా వస్తున్నానా ఏంటి, కరెక్ట్గా తీసినావా లేదా అని చెప్పి. సో మొత్తానికైతే ఆనియన్స్ అయితే కట్ చేసి ఇచ్చేస్తున్నాను మొత్తం అన్ని వెజిటేబుల్స్. ఇంతకీ ఏంటి కర్రీ చెప్పలేదు కదా. So egg and dry fish, గుడ్లు ఎండు చేప గ్రేవీ అనమాట. సో నాకైతే చాలా favourite, eggs are my favourite అనమాట. నాకు ఈ చికెన్ మటన్ వీటికంటే కూడా ఎగ్స్ అంటే చాలా ఇష్టం. ఆ రోజు వెడ్నెస్డే కాబట్టి ఎగ్ ఇంకా ఎండు చేప ఇగురు. యాక్చువల్లీ వంకాయ కూడా వేద్దాం అనుకుంది, కానీ మా హస్బెండ్కి ఎగ్ని ఎగ్ లాగా తినడం నచ్చదు, ఎగ్ని కొట్టి వేయమంటారు. సో అలా చేస్తే ఏంటి అంటే మొత్తం వంకాయ వేస్తే టేస్ట్ బాగోదు అనేదో సంథింగ్ చెప్పింది మా నాన్నమ్మ. మొత్తానికి ఇలా గుడ్లు అండ్ ఎండు చేప ఇగురు అయితే చేస్తుంది గ్రేవీ. అండ్ మా నాన్నమ్మ చూసారా పాపం, తనకి వచ్చినప్పటి నుంచి ఒక్కటే ఇష్యూ అనమాట మా ఇంట్లో. అన్నీ పైన ఉంటాయి, అంటే గరిటెలు అవి కూడా పైన అందదు అనమాట. పాపం చిన్న పొట్టిగా ఉంటుంది కదా, సో అందదు, అదొక్కటే ప్రాబ్లమ్. దేనికైనా మళ్ళీ నన్ను పిలుస్తుంది, నేను వచ్చి అవి ఇస్తే అప్పుడు చేసేస్తుంది అనమాట. సో అలా ఉంది ప్రస్తుతానికి. ఇంకా కర్రీ అయితే మొత్తం అయిపోతుంది, చేసేస్తుంది. నేను చిన్న చిన్నగా నన్ను పిలువు, నేను రికార్డ్ చేస్తాను, వ్లాగ్ చేసి చాలా రోజులైంది అంటే ఇలా ఒక్కొక్కసారి కొన్ని కొన్ని వేసేసేది అండ్ కొన్నిసార్లు మాత్రం పిలిచేదనమాట. అండ్ కర్రీ అయితే యాజ్ యూజువల్ చాలా సింపుల్ ఈజీ కర్రీయే. జస్ట్ ఎగ్స్ ఎండు చేప బాగా ఫ్రై చేసేసుకున్న తర్వాత ఆయిల్లో ఆనియన్స్, పచ్చిమిర్చి, టొమాటోస్ బాగా ఫ్రై అయిపోయి మగ్గిన తర్వాత కొంచెం ఉప్పు కారం వేసేయాలి. నేనైతే ఎప్పుడూ చెప్తాను కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏం యూజ్ చేయను. ఓన్లీ చికెన్, మటన్, ఫిష్ ఈ మూడు వండినప్పుడు మాత్రమే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాను.
నాకైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అవసరం లేదనిపిస్తుంది, చాలా ప్లెయిన్గానే బాగుంటుంది అనమాట. సో అది మొత్తానికి అది కూడా కలిపేసిన తర్వాత వాటర్ వేసుకొని అది బాయిల్ అవుతున్నప్పుడు ఎగ్స్ అండ్ చేప వేసేయడమే. దాని తర్వాత మనం ఎగ్ కొట్టి వేయమంటారని చెప్తాను కదా, సో అది వేసేస్తే బాయిల్ అయిపోయి దగ్గరికి వచ్చేస్తుంది, అంతే, గ్రేవీ రెడీ అనమాట. అండ్ మేము అలా వర్క్ చేసుకుని మొత్తానికి మా నాన్నమ్మని అప్పుడప్పుడు పిలిచి ఇలా రికార్డ్ చేసేసరికి టైం అయితే 12 అయిపోయింది. And it's time to pick Bhavith అనమాట, బ్యాక్ హోమ్ అన్నట్టు. సో ఇంకా ఇంటికి తీసుకొచ్చేసాము భవిత్ని కూడా. ఇక్కడ వాడితో ప్రాబ్లం ఏంటి అంటే బ్యాగ్ ఆ రోజు అస్సలు ఇవ్వనన్నాడు, వాడే వేసుకుంటాడంట. రోజు అలా ఏమి వేసుకోలేండి, మళ్ళీ <laughs> కామెంట్ చేయొద్దు అంత చిన్న బాబుకి బ్యాగ్ ఎందుకు వేస్తారు అని. సో అది మొత్తానికి వాడు బ్యాగ్ వేసుకొని వాడే స్టెప్స్ దిగాలి అని అనుకుంటాడు పాపం. అన్నీ మిగతా పిల్లల్ని చూస్తాడు కదా. So obviously he also wanted to do the same thing అనిపిస్తుంది నాకు. సో అలా దిగేసి ఇంకా ఇంటికి అయితే వచ్చేసాము. చూసారా, ప్యాన్ కేక్ అసలు ఏం తినలేదు, మొత్తం అన్నీ అలానే ఉన్నాయి నేను వేసి ఇచ్చినవన్నీ. సో అన్నీ లెక్క పెడతాను అనమాట, అసలు ఏమైనా తిన్నాడా లేదా అని చెప్పి చూసుకోవడానికి. మార్నింగ్ ఏ స్నాక్ పెట్టినా చూసుకుంటా ఎంత పెడుతున్నాను, వాడు ఎంత తింటున్నాడు, మొత్తం అంతా తీసుకొచ్చేస్తాడు మ్యాక్సిమమ్. సో ఆ రోజు కూడా అంతే, ప్యాన్ కేక్ అప్పుడు తింటాను అని గొడవ అనమాట. సో ఫస్ట్ అయితే డ్రెస్ చేంజ్ చేసేసి డైవర్ట్ చేయడానికి ట్రై చేశాను అనమాట. ఇదైతే రీసెంట్గా తీసుకున్నాను, వాడికి ఒక ట్రైన్ కావాలి, యాక్చువల్లీ ట్రైన్లో వెళ్దాం ట్రైన్లో వెళ్దాం అంటున్నాడని నీకు ట్రైన్ కొంటాను అని చెప్పాను. సో అందుకని చెప్పి వాడు అడిగాడు అనమాట. ఇలా బ్లింకిట్లో ఆర్డర్ చేశాను, 330 రూపీస్ అంత పడింది ఆ ట్రైన్. బట్ బాగుందన్నమాట, క్వాలిటీ బాగుంది. ఇలా మనం బ్యాక్కి అంటే మొత్తం చాలా ఫాస్ట్గా ట్రైన్ లాగే వెళ్తుంది అనమాట, ట్రైన్ ట్రైన్ లాగే వెళ్తుంది కదా. సో అలా మొత్తానికి వాడికి అది డైవర్ట్ చేసినా కూడా అస్సలు డైవర్ట్ అవ్వలేదు. మొత్తానికి ఆ ప్యాన్ కేక్ సాధించాడు అనమాట. సర్లే అంటే లంచ్ తినడు మెయిన్ ప్రాబ్లం, నాకు అదే భయం. ఏదైనా అంటే బ్రేక్ఫాస్ట్ బ్రేక్కి పెట్టింది ఏది తినకుండా తీసుకొస్తాడు, అండ్ ఆ టైంలో అది తింటానని చెప్తాడు, and he'll skip the lunch అనమాట. సో అలా ఉంటుంది, నాకు అదే భయం. కొంచెం డైవర్ట్ చేసి ఒక్కొక్కసారి లంచ్ పెట్టేస్తాను, ఒక్కొక్కసారి మాత్రం అస్సలు నా వల్ల కాదు. ఇలాంటి డేస్ మాత్రం ఇంకా వాడు అడిగింది సర్లే ఏదో ఒకటి తింటున్నాడు కదా, ఇంకొక 2-3 అవర్స్ ఆగి ఏదైనా తినిపించచ్చులే అని చెప్పి ఇంకా నేను కూడా ఇస్తానన్నమాట. అండ్ తర్వాత మా లంచ్ టైం అయిపోయింది. మేము కూడా లంచ్ చేసేద్దాం ఆ టైంలో అనమాట. ఇంకా లంచ్ టైం మాకు 1 అవర్ ఉంటుంది. ఆ టైంలో నేను just hardly takes only 10 minutes నాకు లంచ్ చేయడానికి. అంత ఎక్కువసేపు కూర్చొని తినడం నాకు అస్సలు నచ్చదు. అండ్ తినలేను కూడా, ఫాస్ట్ ఫాస్ట్గా తినేస్తాను. తినేసిన తర్వాత వాడితో కొంచెం సేపు ఆడతానమాట. షటిల్ ఆడదామని అంటాడు పాపం. పార్క్కి తీసుకెళ్తా కదా, అక్కడ అందరూ ఆడతారు. సో వాడికి చాలా ఇష్టం. ఆల్మోస్ట్ ఈ మధ్య ఒక 10-15 డేస్ నుంచి ఆడదాం ఆడదామని అస్సలు కూర్చొనివ్వట్లేదు, వర్క్ చేయనివ్వట్లేదు, చాలా కష్టంగా ఉంటుంది. బట్ then తప్పదు కదా, ఇంకా మొత్తానికి వాటితో కొంచెం సేపు ఆడి ఎలాగో డైవర్ట్ చేశాను. అండ్ ఇదైతే వర్క్ అంతా అయిపోయిన తర్వాత షార్ట్ కోసం రికార్డ్ చేసిన వీడియో అనమాట. ఫ్లఫీ ఆమ్లెట్, చీజ్ ఆమ్లెట్ చేశాను మా హస్బెండ్ కోసం. ఆల్రెడీ షార్ట్స్లో పోస్ట్ చేశాను, ఒకసారి చెక్అవుట్ చేయండి మీకు రెసిపీ కావాలంటే. చాలా సింపుల్ అండ్ వెరీ టేస్టీ, అసలు చాలా టేస్టీగా ఉంది. ఇలా చీజ్ ఈ ఫ్లేవర్స్ ఇష్టపడే వాళ్ళకి ఖచ్చితంగా నచ్చుతుంది అనమాట. ఒకసారి మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేసి నాకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. షార్ట్స్లో ఆల్రెడీ పోస్ట్ చేసి ఉంటుంది, చెక్ చేయండి. అండ్ నేనైతే ఆ వీడియో రికార్డ్ చేసిన తర్వాత ఇంకేముంది, నైట్ డిన్నర్ టైం అయిపోయిందనమాట. మధ్యలో చాలా చేస్తాము, కానీ అన్నీ రికార్డ్ చేయలేకపోయాను. ఇంకా 8:30 అవుతుంది అప్పుడు టైం. Bhavith ఆల్రెడీ వాడు ఆ టైంకే పడుకుని పోవాలి, బట్ కొంచెం లేట్ అయింది, మార్నింగ్ లేట్గా లేచాడు కదా, సో అది. అండ్ ఇక్కడ నేనేంటి, నాకు చాలా రోజుల తర్వాత ఇలా దోశ విత్ టొమాటో చట్నీ తినాలని క్రేవింగ్ వచ్చిందనమాట. సో అందుకని వెంటనే దోశ పిండి ఉంది అండ్ చట్నీ కోసం ఇలా చట్నీ I mean tomatoes, onions and salt, కారం, చింతపండు చిన్నది అంతే. బాగా ఫ్రై చేసేయాలి. ఫ్రై చేసిన తర్వాత ఇలా ఫ్యాన్ కింద పెట్టానమాట. మా వాడైతే ఊదుతున్నాడు చల్లారాలని. సో అలా ఉంటుంది భవిత్తో. ఇంకా ఆ తర్వాత చట్నీ అయితే ప్రిపేర్ చేసేసాను. పక్కన మిల్క్ మరగబెట్టేసాను అనమాట. వాడికి పడుకునే ముందు ఖచ్చితంగా పాలు ఇవ్వాలి, పాలు తాగితేనే పడుకుంటాడు అనమాట. సో అలా మొత్తానికి రెండు పనులు అయిపోయాయి. అండ్ తర్వాత భవిత్ని పడుకోబెట్టిన తర్వాత నేనైతే దోశలు వేయడం స్టార్ట్ చేశాను. Bhavith అయితే పడుకుని పోయాడు. ఇంకా నాకైతే ఇంకా దోశలు I mean <laughs> వేస్తున్నా అనమాట. ఫస్ట్ అయితే మా నాన్నమ్మకి వేసి ఇచ్చేసాను. తర్వాత నేను అండ్ మా హస్బెండ్ ఆ టైంకి బయటకు వెళ్ళారనుకుంటా. సో అందుకని ఫస్ట్ నాన్నమ్మకి వేసి ఇచ్చేసా, తినేస్తుంది. And she gave me a compliment though, అంటే చట్నీ బాగుందని చెప్పి. సో అదనమాట మొత్తం అన్నీ. అంటే నేను చిన్నప్పుడు కానీ పెళ్ళికి ముందు వరకు నాకు అసలు ఏం రాదు, జీరో నాలెడ్జ్, అసలు పనులు కూడా ఏం రావన్నమాట. చిన్న చిన్నవి చేసేదాన్ని, బట్టలు ఆరేయడం, మడత పెట్టడం అంతే. అవి కూడా పర్ఫెక్ట్గా ఏం కాదు.
వంటలు అయితే అసలు కిచెన్లోకే వెళ్ళలేదు, ఆమ్లెట్ కూడా వేయడం నాకు రాదు. బట్ ఇలా పెళ్ళైన తర్వాత అన్నీ నేర్చుకుని చేసి వాళ్ళకి పెడుతుంటే she was very proud of me. చాలా సార్లు పొగుడుతుంది అనమాట, అన్నీ నేర్చేసుకున్నావు, ఎంత చక్కగా అన్నీ చేసేస్తున్నావు అని చెప్పి. సో అది. అండ్ మనం ఎలా చేసినా వాళ్ళకి ఆబ్వియస్గా మన పేరెంట్స్కి కానీ మన గ్రాండ్ పేరెంట్స్కి కానీ ఖచ్చితంగా నచ్చుతుంది. సో అంతే అనమాట ఈ వీడియో. అండ్ నేను కూడా మంచిగా డిన్నర్ పెట్టేసుకొని మా నాన్నమ్మతో కలిసి సీరియల్ చూసుకుంటూ మాట్లాడుకుంటూ నవ్వుకుంటూ అలా టైం స్పెండ్ చేసి ఇంకా డిన్నర్ అయితే కంప్లీట్ చేశాను. నా my favourite dosa with tomato chutney అయితే తిని హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ అలా అయిపోయింది. అండ్ నెక్స్ట్ వీడియో కూడా మా నాన్నమ్మ ఇంకా వెళ్ళిపోతున్నారు. సో అది కూడా నేను రికార్డ్ చేసి పోస్ట్ చేస్తాను. So stay tune to my channel. And ఈ వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you, thank you, thank you so much. ఇప్పటి వరకు నన్ను ఎవరైతే సపోర్ట్ చేస్తున్నారో వాళ్ళందరికీ నిజంగా పేరు పేరున thank you so much అండి. ఇలానే నన్ను సపోర్ట్ చేయండి. మన ఛానల్ తొందరగా సక్సెస్ అవ్వాలని నేను కోరుకుంటున్నా. See in the next vlog. Bye.